హలో అందరికీ, ఈరోజు మనం రోజువారీ జీవితంలో ఉపయోగపడే కొన్ని అద్భుతమైన టిప్స్ మరియు చిట్కాలు తెలుసుకుందాం. సాధారణ సమస్యలకు సింపుల్ సొల్యూషన్స్. చివరి వరకు చూడండి, ఒక్క చిట్కా కూడా మిస్ చేసుకోకండి. చక్కెర డబ్బాలో 2-3 లవంగాలు లేదా కొన్ని బ్రెడ్ ముక్కలు వేయాలి. అలా చేస్తే తేమ తీసేస్తుంది, చక్కెర గడ్డ కట్టదు. చక్కెర ఎర్రబడకుండా ఉండాలంటే డబ్బాలో ఒక చిన్న స్పూన్ బియ్యం వేసి ఉంచండి. తేమను బియ్యం తీసుకుంటుంది, చక్కెర ఫ్రెష్గా ఉంటుంది. చక్కెర పొడి చెడిపోకుండా ఉండాలంటే గాజు జార్లో ఎయిర్ టైట్గా పెట్టుకోవాలి. చక్కెరను డబ్బాలో పోసాక మిగిలిన చక్కెరను అలాగే కవర్లో క్లిప్స్తో ప్యాక్ చేసుకోవాలి. అప్పుడు షుగర్ ఫ్రెష్గా ఉంటుంది. ఉల్లిపాయ కోసేటప్పుడు కన్నీళ్లు రాకుండా ఒక సింపుల్ చిట్కా. కత్తిని నీళ్ళల్లో ముంచి లేక తడి చేసి ఉల్లిపాయ కోస్తే ఏమవుతుందంటే ఉల్లిపాయలో ఉండే సల్ఫర్ కాంపౌండ్స్ గ్యాస్లా బయటకు వచ్చే పదార్థం. కత్తితో కోసేటప్పుడు గాలిలో కలుస్తాయి. అవే కళ్ళలోకి వెళ్లి మంట కలిగించి కన్నీళ్లు తెప్పిస్తాయి. కానీ కత్తి తడిగా ఉంటే ఆ కాంపౌండ్స్ నీటిలో కలిసిపోతాయి, గాలిలోకి తక్కువగా వెళ్తాయి, కళ్ళకి ఇబ్బంది తక్కువ. ఉల్లిపాయలను 10-15 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి కోసుకోవాలి. చల్లగా ఉన్న ఉల్లిపాయల్లో గ్యాస్ రాదు. వెంటిలేషన్ దగ్గర ఫ్యాన్ లేదా కిటికీ దగ్గర కోసుకోవాలి, గ్యాస్ బయటకు వెళ్ళదు. వీడియోలో చూపించిన విధంగా ఒక టిష్యూని తీసుకొని స్ప్రే బాటిల్తో టిష్యూని తడి చేసి పక్కన పెట్టుకోవాలి. లేదా ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని కూడా పక్కన పెట్టుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఉల్లిగడ్డను రెండు వైపులా కూడా పైన కింద కట్ చేసుకొని తర్వాత కళ్ళు మండవు. ఉల్లిపాయలను నిల్వ చేసేటప్పుడు వాటితో పాటు కొన్ని వెల్లుల్లి గడ్డలు ఉంచితే పురుగులు పడవు. ఉల్లిపాయ కోసిన తర్వాత చేతికి వాసన పట్టిపోతుంది కదా, అప్పుడు నిమ్మరసం లేదా ఉప్పు రాసి కడుక్కుంటే వాసన పోతుంది. ఉల్లిపాయలు వేయించేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తే త్వరగా గోల్డెన్ రంగు వస్తుంది, సమయం సేవ్ అవుతుంది, వంట త్వరగా అయిపోతుంది. ఉల్లిపాయ బుట్టల్లో కొన్ని ఎండు చిల్లి ముక్కలు వేస్తే మొలకలు రావు. తాజా ఉల్లిపాయ ముక్కలను వాసన చూస్తే తలనొప్పి కొంతవరకు తగ్గుతుంది. నూనెలో ఉల్లిపాయ ముక్క వేసి వేయించి తీసేస్తే ఆ నూనె దుర్వాసన పోతుంది. ఉల్లిపాయ రసంలో తేనె కలిపి తింటే జలుబు దగ్గు త్వరగా తగ్గుతుంది. కూరల్లో ఉప్పు ఎక్కువైపోతే ఉల్లిపాయ ముక్కలు వేసి 5 నిమిషాలు మరిగించాలి. ఉల్లిపాయ ఉప్పు ఆకర్షించేసుకుంటుంది, కూర రుచిగా మారుతుంది. ఉల్లిపాయ కేవలం వంట రుచికే కాదు, ఆరోగ్యము, జుట్టు, చర్మము అన్నిటికీ ఉపయోగపడతాయి. పిల్లలకు స్నాక్స్ లో ఇలా చాకోపై డబ్బాలు ఏవైనా తీసుకొస్తూ ఉంటాం కదా, దాంట్లో మనం ఇలా టిష్యూస్ పెట్టుకొని కూడా వాడుకోవచ్చు. మరిన్ని ఇలాంటి ఉపయోగకరమైన టిప్స్ కోసం నా వీడియోలను ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను మీ Lovely Shweta Priya. Thanks for watching. Always keep smiling.